శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. మనం నారాయణీయంలోని 72వ దశకం అక్రూరుడి రాక. కంసోధనారదగిరా వ్రజవాసినం త్వాం ఆకర్ణ్యధీర్ణహృదయః సహి గాంధినేయం ఆహూయ కార్యుకమఖచ్చలతో భవంతం ఆనేతు మేన మహినో దహినాథ సాయిన్. శేషతల్పం మీద శయనించిన స్వామి, నారదుడి ద్వారా రేపల్లెలో ఉన్నది వసుదేవుడి కుమారుడైన నీవేనని తెలుసుకుని కంసుడు ఎంతో భయపడ్డాడు. వెంటనే ధనుర్యాగం చూడాలనే నెపంతో నిన్ను తీసుకురమ్మని గార్ధినీపుత్రుడైన అక్రూరుడనేవాణ్ణి పంపించాడు. అక్రూర ఏష భవదంగ్రి పరశ్చిరాయ తద్వర్సనాయ క్షమనాక్షితిపాలభీత్య తస్యాజ్ఞయైవ పునరీక్షితుముద్యతస్త్వాం ఆనందభారమతిభూరితరం బభార. నీకు పరమభక్తుడైన అక్రూరుడు కంసుడి మీద ఉన్న భయంతో అప్పటిదాకా నిన్ను చూడలేక ఎంతో బాధతో తప్పించిపోయాడు. ఇప్పుడు కంసుడే స్వయంగా నిన్ను తీసుకురమ్మని తనని పంపటంతో అక్రూరుడు ఎంతో ఆనందించాడు. సోయం రథేన సుకృతీ భవతో నివాసం గచ్చన్మనోరథగణాంస్త్వయి ధార్యమాణాన్ ఆస్వాదయన్ ముహురపాయ భయేన దైవం సంప్రార్థయన్ పథి న కించిదపి వ్యజానాత్. ఎంతో ధన్యుడైన అక్రూరుడు రథం ఎక్కి నిన్ను చూడాలని బయలుదేరాడు. దారిలో నీ మీద తప్ప మరే ఇతర విషయాల మీద ధ్యాస పోనీయలేదు. నిన్ను కలుసుకోవటంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకూడదని పదే పదే నిన్ను ప్రార్థించాడు. దారిలో కనపడే వాటిని వేటిని అతడు గమనించలేదు. ఇక్కడ చిన్న మనవి, కృష్ణయ్య, మనం ఎన్నో విషయాల్ని రోజు యూట్యూబ్లో చూస్తూనే ఉంటాం. కానీ అవన్నీ కూడా మనకి ఏమైనా పనికొస్తున్నాయా అంటే ఏమీ లేదు. ఒక నిమిషం అంటే వార్తలన్నీ చెప్పిన వాళ్లే మళ్ళీ 4 సార్లు చెప్తున్నారు. వాళ్ళది విని వీళ్ళు, వీళ్ళది విని వాళ్ళు కదా. అంటే మరి నారాయణం కూడా అలాంటిదే కదండి అంటే అది కాదు. నారాయణం ఎంతమంది ఎన్నిసార్లు చెప్పినా మనం దాన్ని మననం చేసుకుంటే మన జీవితం ధన్యం అవుతుంది. ఇది కొంచెం మీరు అర్థం చేసుకోండి. లౌకికంగా ఎన్ని విషయాలు మనం విన్నా అవి ఏవి కూడా మనకి పనికి రావు.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ద్రక్ష్యామి వేదశతగీతగతిం పుమాంసం ప్రక్ష్యామి కిం స్విదపి నామ పరిష్వజేయం కిం వక్ష్యతే సఖలు మాం క్వనువీక్షితః స్యాత్ ఇత్తం అంటే ఇద్దం నినాయస భవన్మయమేవ మార్గం. స్వామి, తదేక దీక్షతో నిన్ను చూడాలనే కాంక్షని మనసంతా నింపుకున్న క్రూరుడు రథం మీద నీ దగ్గరికి వస్తూ వేదాల చేత వర్ణించబడనివాడు, వేదాల చేతనే పొందదగినవాడు అయిన శ్రీకృష్ణుని ఎప్పుడు ఎప్పుడు చూస్తానా అని ఆరాటం అనమాట. చూడండి ఇక్కడ వేదాల చేత వర్ణించబడనివాడు అంటే వేదాలకి కూడా అందనివాడు. అంటే ఎంత వేదాంతం మనం చదువుకున్నా, 4 వేదాంత గ్రంథాల్ని ఔపోసాన పట్టినా పరమాత్మ లభించడు. కానీ దానివల్ల పరమాత్మ ఎలాంటి వాడు అనేది మనకి అర్థమవుతుంది. ఆయన్ని పొందడానికి మానసిక ప్రయత్నం విచారణ ద్వారా మాత్రమే చెయ్యగలము అనేది ఇక్కడ స్పష్టంగా చెప్పారు కదా. వేదాల చేతనే పొందదగినవాడు అయిన శ్రీకృష్ణుడు ఎప్పుడు చూస్తాను, ఆ పరంధాముణ్ణి ఎప్పుడు తాకుతాను, ఆయన్ని ఎప్పుడు ఆలింగనం చేసుకుంటాను, నన్ను చూడగానే ఆయన నాతో ఏం మాట్లాడతారు అని పరిపరి విధాలుగా నీ గురించే స్మరిస్తూ ప్రయాణించాడు. అంటే మనం ఎక్కడైనా పరమాత్మ దగ్గరికి చేరుకోవాలి అంటే అతన్ని గురించి ఆలోచిస్తూ ఉండాలన్నమాట. అతన్ని తప్పించే వేరే ఒక విషయాన్ని మనస్సులోకి రానీయకూడదు. భూయక్రమాదభివిసన్ భవదంఘ్రిపూతం బృందావనం హరవిరించ సురాభివంద్యం ఆనందమగ్న ఇవ లగ్న ఇవ ప్రమోహే కిం కిం దశాంతరమవాపన పంకజాక్ష. ఓ పంకజాక్ష, నీ దివ్యచరణాల స్పర్శతో ఎంతో పవిత్రమైన బృందావనానికి బ్రహ్మ, శివుడు తదితర దేవతలంతా భక్తిగా నమస్కరిస్తారు. అలాంటి మహిమాన్వితమైన బృందావనంలోకి ప్రవేశించగానే అక్రూరుడి మనస్సంతా ఆనందసాగరంలో మునిగిపోయింది. ఆ తన్మయత్వంలో తనని తానే మర్చిపోయాడు అక్రూరుడు. అదే స్థానం అలాంటిదనమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పశ్యన్న వందత భవద్విహృతి స్థలాని పాంసుష్వవేష్టత భవచ్చరణాంకితేషు కిం బ్రూమహే బహుజనాహి తదాపి జాతా ఏవంతు భక్తి తరలా విరలా పరాత్మన్. ఓ పరమాత్మ పరంధామ, అక్రూరుడు గోకులంలోకి ప్రవేశించి నీవు సంచరించిన ప్రదేశాలన్నీ చూస్తూ వాటికి భక్తిగా నమస్కరించాడు. నీ పాదచిహ్నాలున్న దుమ్ములో పడి పదే పదే పొర్లాడు. అక్రూరుడికి భక్తి పార్వశ్యం ఎవరూ వర్ణించలేనిది. ఆ కాలంలో నీకు ఎంతోమంది భక్తులు ఉన్నారు, కానీ అక్రూరుడిలా భక్తి పార్వశ్యంతో సంచరించే భక్తులు మాత్రం చాలా అరుదుగా ఉంటారు. సాయం సగోపభవనాని భవచ్చరిత్ర గీతామృత ప్రసృతకర్ణ రసాయనాని పశ్యన్ ప్రమోద సరితేవ కిలోహ్యమానో గచ్చన్ భవగ్భవన సన్నిధిమన్వయాసీత్. నిన్నే తలుచుకుంటూ వస్తున్న అక్రూరుడు సాయం సమయానికి రేపల్లె చేరుకున్నాడు. ఆ సమయంలో గోపికలంతా నీ దివ్యలీలల్ని కర్ణ రసాయనంగా గానం చేస్తుంటే ఆ గాన మాధుర్యాన్ని ఆలకించి దానిని మనసు నిండా నింపుకొని బ్రహ్మానందం అనుభవిస్తూ ఆ గోపకుల భవనాలు దాటి నీవు నివసించే నందుడి భవనాన్ని సమీపించాడు. తావద్దదర్శ పశుదోహ విలోకలోలం భక్తోత్తమాగతిమివా ప్రతిపాలయంతం భూమాన్ భవంతమయమగ్రజవంతమంత బ్రహ్మానుభూతిరససింధుమివోద్వమంతం. నీ భవనంలోకి వచ్చిన క్రూరుడికి గోపాలకులని గోవుల్ని పాలు పితకటాన్ని ఆసక్తిగా గమనిస్తున్న నీవు నీ అన్న బలరాముడు కనిపించారు. ఒక గొప్ప భక్తుడి రాక కోసం ఎదురు చూస్తున్నట్లు నీవు అతడికి కనిపించావు. ఆ అక్రూరుడికి మనస్సులో ఉప్పొంగే బ్రహ్మానందమనే సముద్రం అతని కోసమే ఎదురు చూస్తున్నదా అన్నట్లు నీవు అతనికి దర్శనమిచ్చావు. సాయంతన ప్లవ విశేష వివిక్తగాత్రౌ ద్వౌ పీతనీలరుచిరాంబరలోభనీయౌ నాత్రిప్రపంచధృతభూషణచారువేషౌ మందస్మితార్ద్రవదనౌ సయువాం దదర్శ. సాయంకాలం శుచిగా స్నానం చేసి పీతాంబరాన్ని ధరించి నీవు నీలాంబరాన్ని ధరించి నీ అన్న బలరాముడు దివ్యంగా ప్రకాశిస్తున్నారు. శరీరం మీద కొన్ని ఆభరణాలే ధరించి చిరునవ్వుల ముఖారవిందాలతో ఉన్న మీ అన్నదమ్ములని అక్రూరుడు ఆనందంగా దర్శించాడు. దూరాద్రధాత్ సమవరుహ్య నమంతమేనం ఉద్ధాప్య భక్తకులమౌళి మధోపగూహన్ హర్ష్మాన్నితాక్షరగిరా కుశలానుయోగి పాణిం ప్రగృహ్య సబలోధ గృహం నినేధ.
స్వామి, అక్రూరుడు నీ నివాసమైన నందభవనానికి దూరంగా తన రథాన్ని దిగి నెమ్మదిగా లోపలికి వచ్చి నిన్ను చూసి నమస్కరించాడు. నీకు పరమభక్తుడైన అక్రూరుణ్ణి పైకి లేపి ఎంతో ఆదరంగా అతన్ని కౌగిలించుకున్నావు. తర్వాత కొద్ది మాటలతో యోగక్షేమాలు విచారించి అతడి చెయ్యి పట్టుకుని మీ అన్నదమ్ములిద్దరూ లోపలికి తీసుకువెళ్ళారు. నందేన సాకమమితాదరమర్చయిత్వా తం యాదవం తదుదితాం నిశమయ్య వార్తాం గోపేషు భూపతి నిదేశకథాం నివేద్య నానాకథా విరిహతేన నిశామనైషీ. యాదవ కులస్తుడైన అక్రూరుణ్ణి నీవు ఎంతో ఆదరంగా సత్కరించావు. నీ తండ్రి నందుడు కూడా అతన్ని గౌరవించారు. తరువాత కంసుడు పంపిన ధనుర్యాగ ఆహ్వానాన్ని అక్రూరుడి ద్వారా నీవు విని ఆ విషయాన్ని మిగిలిన గోపాలురందరితో చెప్పావు. ఇక ఆ రోజు రాత్రి మీ అందరూ ఎన్నో విషయాలు ముచ్చటించుకుంటూ కాలం గడిపారు. చంద్రాగృహే కిముత చంద్రభగాగృహేను రాధాగృహేను భవనే కిము మైత్రవిందే ధూర్తో విలంబత ఇతి ప్రమదాభిరుచ్చై ఆశంకితో నిశిమరుత్పురనాథపాయ. ప్రభు, నీవు ఆ విధంగా అక్రూరుడితో ఎన్నో విషయాలు ముచ్చటించుకుంటూ ఇంటిలోనే కాలం గడుపుతుండగా అక్కడ నీవు రాకపోయేసరికి నీకోసం వేచి ఉన్న గోపికలు, నీవు చంద్ర అంటే గోపికలు ఇలా అనుకుంటారు, నీవు చంద్ర అనే గోపిక ఇంట్లో ఉన్నావో లేక చంద్రభాగ అనే గోపిక దగ్గర ఉన్నావో, రాధాదేవి ఇంటిలో ఉన్నావో, మిత్రవింద అనే గోపకాంత చెంతనున్నావో తెలియక నీ మీద మితిమీరిన ప్రేమ చనువుతో ధూర్తుడు శ్రీకృష్ణుడు మా దగ్గరికి రావటానికి ఎంతో ఆలస్యం చేస్తున్నాడు అని అనుకున్నారు. అలా భక్తుని అనుగ్రహించే గురువాయుపురనాథ నన్ను రక్షింపు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.